Hi guys, మేము ఎక్కడున్నాం తెలుసా? Anantapur లో ఉన్నాము. మా అమ్మది ఏడూడి. ఏడూడి అంటే మా అమ్మ చనిపోయి సంవత్సరం అయింది. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, కానీ ఏం చేస్తాం, ఏం పోయిన వాళ్ళు తిరిగి రారు. కానీ ఏం చేస్తాం, అందరం వచ్చాము ఇప్పుడు. మా అక్క, మా బావ, మా అత్త, మా మామ, మా అమ్మ లేని లోటు ఇక్కడ చాలా కనిపిస్తుంది. కానీ ఆమె ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాము. మా అమ్మ చనిపోయిన తర్వాత మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది గైస్.
సో తను కూడా
చాలా సిక్ అయి ఉన్నాడు. ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నాడు. అమ్మ పోయినప్పటి నుంచి అందరికీ బాధలే. ఇప్పటి నుంచి అన్న సంతోషం ఉంటే కొంచెం బాగుంటుంది అని కోరుకుంటున్నాను.
ದೊಡ್ಡಪ್ಪ ಹಾಯ್.
ಹಾಯ್.
ಹೇಗಿದ್ದೀರಾ?
ಬಹಳ ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ.
హాయ్.
హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, బట్ బాగున్నాను.
నీ ಫೋನ್
ಸ್ವೀಟ್ ಬೇಬಿ.
ಕೊಡ್ತೀನಿ ಬಾ ಶಶಿ.
ದೊಡ್ಡಪ್ಪ, ಅಮ್ಮಮ್ಮನ ಬಗ್ಗೆ ಸ್ವಲ್ಪ ಹೇಳಿ.
ಏನು ಹೇಳ್ಬೇಕಾ ತಾಯಿ? ಪಾಪ ಎಲ್ಲ ಒಳ್ಳೆಯವ್ರು ಇರಮ್ಮ, ಎಲ್ರಿಗೂ ಹೇಳಿ ಸಲ್ಸನ್ ಕೊಡೋರು. ಇವಾಗ ಯಾರು ದೊಡ್ಡವರು ಇಲ್ಲ ಮನೇಲಿ, ಏನು ಮಾಡ್ಬೇಕಮ್ಮ? ಕೂತ್ಕೊಂಡಿದ್ರು ಕೂಡ ಚೆನ್ನಾಗಿ ಮಾತಾಡೋಣ ಮಹಾತಾಯಿ. ಆ ಮನೆ ನೋಡ್ತಾ ಇದ್ರೆ ಬಾಧೆ ಆಗ್ತದೆ, ತಲೆ ಎತ್ತಿ ನೋಡೋಕ್ಕೂ ಆಗಲ್ಲ ಮನೆಗೆ. ಅದು ಅತ್ತಿ ಕೂತ್ಕೊಂಡು ಚೇರ್ನಾಗ ಕೂತ್ಕೊಂಡು ಹೊರಗೆ ಕೂತ್ಕೊಂಡು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಮಾತಾಡ ಪಡ್ಕೊಂಬಷ್ಟವರೆಗೆ, ಆಮೇಲೆ ಪಡ್ಕೊಂಬೋದು ತುಂಬ ಕಷ್ಟ.
ಮಿಸ್ ಆಗ್ತಾರಾ?
ಅಯ್ಯೋ, 100% ಮಿಸ್ ಆಗಲೇ ಹೆಂಗಿರ್ತಾರಮ್ಮ. ಯಾವಾಗ ಬಂದರು ದೊಡ್ಡೊಬ್ರು ಮಾತಾಡ್ಸೋರಿದ್ರು ಏನು ಅಮ್ಮ, ಬೈದ್ರು ಅವರೇ, ಕೂರ್ಸಿ ಮಾತಾಡೋದು ಅವರೇ. ಅಂಥವನ್ನ ಅವ್ರನ್ನೇ ಕಳ್ಕೊಂಡು ಬಂದು ಇನ್ನೇನಿದೆ.
ఫ్రెండ్స్ మాదిరే మేము కొట్లాడుకునేది ఎక్కువ, కబుర్లు చెప్పుకునేది తక్కువే అయినా అఫెక్షన్ మాత్రం చాలా ఎక్కువ. రోన్సేపు కూడా ఆమెను వదిలిపెట్టి నేను ఉండలేను. పిల్ల చిన్న నాకు ఒక పాప మాదిరి. నా పాప మిస్ అయిపోయింది. I miss a lot. Present మేము అపార్ట్మెంట్లో ఉంటున్నామండి. మా ఓన్ హౌస్ ఉంది మా పక్కనే, మా అపార్ట్మెంట్ పక్కనే.
ప్రజెంట్ మేము ఇప్పుడు ఆ హౌస్లో ఉండట్లేదు. ఎందుకంటే మా ఇంటికి పెద్ద గేట్ ఉంది. తను ఎప్పుడు ఆ గేట్ దగ్గరే అలా కూర్చొని ఎదురు చూసేవారు. మేము బయటికి వెళ్ళొచ్చేవినా, ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఎవరు వచ్చినా ఆ గేట్ చూస్తే మా అత్తయ్యే గుర్తొస్తారు. ఇప్పుడు మేము ఆ ఇల్లు చూడాలన్నా నాకు ఆమె కనిపిస్తుంది, ఆమె గుర్తొస్తుంది. మర్చిపోలేని జ్ఞాపకం, మరపురాని జ్ఞాపకం, మర్చిపోలేని జ్ఞాపకం, మరపురాని జ్ఞాపకం.
మేము ఊరికి వస్తున్నామంటే మా అమ్మకి ఎంత సంతోషంగా ఉండేది గైస్ అసలు. కానీ మా అమ్మ గురించి తలుచుకుంటే చాలా అనేది జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది గైస్.
అంటే
నాకు పెళ్ళి ఇప్పటికి 23 ఇయర్స్ అయింది. ఎప్పుడు మేము అక్కడి నుంచి వచ్చినా కూడా బయట కూర్చొని మేము వస్తున్నామంటే ఎర్లీ మార్నింగ్ లేసి, హైదరాబాద్ నుంచి రావాలి కదా, ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాం కదా. తనేమో 4 o'clock అంతా లేసేసి కాఫీ రెడీ చేసేసి మా కోసం అలా బయట ఎప్పుడు వస్తామా అని వెయిట్ చేస్తుంటుంది.
ಲಕ್ಷ್ಮೀ ಶ್ರೀನಿವಾಸ ಹೇಗಿದ್ದೀರಿ? ಡ್ಯೂಟಿಗೆ ಹೋಗಿ ಬಂದಿರಾ
మా తమ్ముడు కార్లో వచ్చి తీసుకుని వస్తాడు గైస్.
ಇವತ್ತು?
వచ్చేటప్పుడు బయట కూర్చొని ఉంటుంది.
ಅವ್ರದಾ ಎರಡು ಒಂದೇ ಕೌಂಡಿನ್ಸಿ ಗೋತ್ರ ಆತಾರ್ದ
ఎంత ఎగ్జైట్మెంట్ అంటే మేము పిల్లలు వస్తున్నారు పిల్లలు వస్తున్నారని. అదంతా ఈసారి వచ్చినామా చాలా అంటే చాలా మిస్ అయినాం గైస్.
ಸ್ವಗೋತ್ರ. ಅದಕ್ಕೆ ನಾನು ನಿಮ್ಗೆ ಕೇಳಿದ್ರೆ ಗೋತ್ರ ಏನ್ರಿ ಗೋತ್ರ ಏನ್ರಿ ಅಂತೇಳಿ
అసలు చాలా బాధగా ఉంటుంది చెప్పాలంటే.
ನಾನು ಕಳಿಸ್ಬಿಟ್ಟಿನಿ. ಅವರು ಮತ್ತೆ ಬೆಳಗ್ಗೆ 11 ಗಂಟೆಗೆ ಏನೋ ಫೋನ್ ಹಚ್ಚಿದ್ರು.
చాలా చాలా మిస్ అవుతున్నాం. అమ్మ కదా,
నువ్వు చెప్పు శ్వేత.
ಅಲ್ರಿ ಆದವ ನಾವು ಸ್ವಗೋತ್ರ ಹಿರಿಯ ನಮ್ಮ ಗೋತ್ರ ಬಿಟ್ಟಿನಿ ಅಂತ ಏನು ಅನ್ಕೋಬೇಡ್ರಿ.
మాటలు రావట్లేదు, మా అక్క కొద్దిగా మాట్లాడుతుంది. అది అంతే, అమ్మ అమ్మ ఎప్పటికైనా కూడా.
ಹಾಂ, ಕಳಿಸ್ದೆ. ನಾನು ನೋಡಲ್ಲ, ಕಳಿಸ್ಬಿಟ್ಟಿನಿ.
నేను మాట్లాడితే ఏడ్చేస్తా.
ಕಳಿಸಿರಲ್ಲ ಇದ್ದಲ್ಲ, ನಾನು ಕಳಿಸ್ಬಿಟ್ಟಿನಿ ಅವ್ರಿಗೆ.
చెప్పు మాట, నీది కూడా చెప్పు.
అస్సలు కాదు నా వల్ల.
ಅವ್ರು ಇವತ್ತು ಫೋನ್ ಹಚ್ಚಿದ್ರು ನೆನ್ನೆ.
చెప్పాల కొంచెం. బిడ్డలంటే చాలా ఇష్టం. మా ఆయన ఏమన్నాడంటే చిన్న కొట్లాడకపోతుంది నా బిడ్డ నన్నావా అని.
ಇನ್ನೊಂದು ಹೇಳ್ದೆ ನಾನು, ಉತ್ತರಾಜ್ ಮಠದವ್ರು ಇದ್ದಾರೆ ಅಂತ ಹೇಳಿದ್ನಲ್ಲ ನಾನು, ನಂದ್ಯಾಲ. ನಿಮ್ಮ ಗೋತ್ರದವ್ರು ನೋಡ್ರಿ ಯಾರಿದ್ರೆ
ఒక్క చీమ ఇట్లా అనకూడదు.
ಹಾಂ, ಹೌದು.
ఫుల్ సపోర్ట్ ఉండేది.
ಹಾಂ,
ఆడబిడ్డ
ఆఖరికి మేమంటే మేమన్నా కూడా మా అమ్మమ్మ అననిచ్చేది కాదు ఎవరిని.
ಇದಾಳ. ಅವರು ಸಾಫ್ಟ್ವೇರ್ ಬೇಕು, ಇಲ್ಲ MBA ಆದರೆ ಸಾಫ್ಟ್ವೇರ್ ಕಂಪ್ನಿ ಕೆಲಸ ಮಾಡೋರು ಬೇಕು ನೋಡ್ರಿ.
ఎవరు నన్నిచ్చే కాదు, బిడ్డలు కొడుకు అంటే ప్రాణం. మళ్ళీ కొడుకు అక్కలనంటే ఇంకా వాడు అనేది ఎప్పుడు కొట్లాడుతానండి. ఆడబిడ్డ బాగా చూసుకొని తమాషగా మాట్లాడినా కూడా కొట్లాడేది.
ಯಾವ 23 ವರ್ಷ ಆಯ್ತು ಇವ್ರಿಗೆ. ಹೆಂಗೆ?
అయ్యో చాలా ఉండింది మాకు.
కవచంలాగా ఉండేది, కవచంలాగా.
ಹಾಂ, 24. ಅವ್ರು ಇಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ದಾರೆ, ಕಂಪ್ನಿ ಬಂದ ಜಾಯ್ನ್ ಆಗಿದ್ದಾಳ.
పాము పడగ ఎట్లా ఉండింది అట్లా కాపాడుతా ఉండింది అందరినీ. కానీ ఏం చెప్పుకోలేదు, అందరినీ విడిచి వెళ్ళిపోయింది.
ಅಷ್ಟೇ, 1-2 ತಿಂಗಳಾಯ್ತು ಜಾಯ್ನ್ ಆಗಿ ಅಷ್ಟೇ. ಹಾಂ, ಹೌದು ಹೌದು ರೀ, ಹೌದು ರೀ.
ఆమె విడిచి వెళ్ళినా తన జ్ఞాపకాలు మాలో అన్నీ ఎప్పటికీ ప్రతి క్షణం ఉంటూనే ఉంటాయి.
ನಿಮ್ಮ ಗೋತ್ರ ಉತ್ತರಾಜ್ ಮಠದವರು ಅವರು, ಉತ್ತರಾಜ ಮಠಕ್ಕೆ ಪ್ರೆಸಿಡೆಂಟ್.
నిమిషం నిమిషానికి ఏం చేద్దాం,
ಏನ್ರಿ?
అమ్మ అంటే అమ్మనే. ఇంకా అందరు అమ్మలు ఎలా ఉంటారో తెలియదు, కానీ మా అమ్మ మాత్రం మాకు గ్రేట్.
ಹೌದು ಹೌದು ರೀ, ಹೌದು ರೀ. ಆಯ್ತು.
ఎవరమ్మలు గ్రేటే, కానీ మనకు అంత బాండింగ్ బాగుండింది.
ఎవరమ్మలు వాళ్ళ గ్రేటే కానీ.
అంటే వేరే అమ్మల గురించి మాకు తెలియదు కదా, కానీ మా అమ్మ మాత్రము చాలా ఇంత ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు. చాలా త్యాగం చేసి ఏమి అంది తనకని ఏం కోరదు, ఇది కావాలని అడిగేది కాదు. అంతా బిడ్డలు బిడ్డలు బిడ్డలు. మా నాన్నను కూడా సపోర్ట్ లేదు, అంతగా ఉండేది, బిడ్డల పైన ఉండింది.
చెప్పేకి ఇవి మాటలు నా
ఏం?
హాయ్ ఫ్రెండ్స్, నేను యూకేలో ఉన్నప్పుడు మా నాన్నమ్మ నాకు మంచిగా ఫ్రెండ్ లాగా ఉండేది.
ఫ్రెండ్ లాగా ఉండేది. తనని నేను చాలా మిస్ అయ్యాను, అవుతున్నాను.
తను నేను చాలా మిస్ అయ్యాను, తన మిస్ అవుతున్నాను. తన ఏజ్ పెరిగి పెరిగి చనిపోయింది, ఇంకా దూరం అయిపోయింది.
తన మిస్ అవుతున్నా, మిస్ అవుతున్నా.
నేను చాలా మిస్ అవుతున్నాను. తను నాతో ఆడుకోవట్లేదు. ఇంకా ఇంకొక్కనే ఆడుకుంటున్నాను. కబుర్లు చెప్పేవాళ్ళు ఒక్క నానమ్మ కూడా లేదు. మూడు కథ అయిపోయింది. రోజు ఇలా పెద్దలతో చక్కగా మాట్లాడాలి, ఇంకా అన్ని పిల్లలతో బాగా ఆడుకోవాలని నాన్న ఎదిరించి మాట్లాడద్దని మంచి పిల్లలని అందరు నానమ్మ అంటుంది.
రామాయణం ఇంకా పిల్లలతో
అలా ఉండాలని నేను అంటున్నాను, కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ నేను పెద్ద అయినాక మళ్ళీ ఒకటి గుర్తుంది కావాలనుకుంటాను.
Bye
Thank you, bye guys, thank you.
I
Love you నానమ్మ and I miss you నానమ్మ.
and I miss you.
మా మామ. హాయ్ చెప్పు. హాయ్, ఏం చేస్తున్నావు చెప్పు.
అయి నువ్వేం చేస్తాను?
నేనా ఊరికే కూర్చున్నా. తిన్నావా? తినలేదా? ఎప్పుడు తింటావు? ఇప్పుడు తింటావా? ఏం తింటావు?
పాలు తాగుతా.
మష్రూమ్ తిన్నావా? తింటావా?
పాలు తాగిన.
క్రాఫ్ట్ బాగుందండి ఇది క్రాఫ్ట్.
ఇట్లుందో ఏందమ్మా మొగం
బాగుంది. నీ మొగంకేమో.
అయితే నువ్వే దిగులు పెట్టుకో, తప్పకుండా అయితే.
ఏమయ్య రామ బ్రహ్మేంద్రాదులకునైన మీ మాయ తెలియవశమా. ఏమయ్య రామ బ్రహ్మేంద్రాదులకునైన నీ మాయ తెలియవశమా.
సుతుడనుచు దశరథుడు హితుడనుచు సుగ్రీవుడతి బలుండనుచు కపులు క్షితినాథుడవని భూపతులు తలచిరే కాని పతిత పావనుడని మది తెలియలేరైరి. ఏమయ్య రామ బ్రహ్మేంద్రాదులకునైన నీ మాయ తెలియవశమా. చెలికాడవనుచు పాండవులు విరోధియటంచు శిశు జరాసంధులు కలవాడవని కుచేలుడెరిగెనే కాని పతిత పావనుడని మది తెలియలేరైరి. ఏమయ్య రామ బ్రహ్మేంద్రాదులకునైన నీ మాయ తెలియవశమా. నరనుచు నరులు తమ దొరయనుచు యాదవులు వరుడనుచు గోపిసతులు కరివరద భద్రాద్రిపుర నిలయ రాధా రామదాసు పరమాత్ముడని మిమ్ము భావింపలేరైరి. ఏమయ్య రామ బ్రహ్మేంద్రాదులకునైన నీ మాయ తెలియవశమా.